హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈరోజు ఉదయం ఆభిజాత్య మదం గురించి ఎప్పుడో 2020లో రాసుకున్నటువంటి మట్టి దీపాన్ని వీడియోగా మలచి దాన్ని అప్లోడ్ చేసే ముందే ఎడిట్ చేసుకునేందుకోసం ఒకసారి పరిశీలిస్తే ఆభిజాత్య మదం గురించి చరిత్రలోనూ గతంలోనూ వాస్తవంలో ఇప్పుడు వర్తమానంలోనూ ఉన్నటువంటి ఇష్యూని మీతో పంచుకోవాలనిపించిందండి. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. 1945లో ముగిసిన రెండవ ప్రపంచ యుద్ధం, ఆ యుద్ధానికే భారత సైనికుల్ని బ్రిటిష్ తరపున పోరాడటానికి అంగీకరించిన గాంధీని అదేమి అహింసావాదం అంటూ అతడు గాండు, బ్రిటిష్ గూఢచారి, బ్రిటిష్ కోవర్టు అంటూ విమర్శిస్తూ ఉంటారు. గాంధీ యొక్క సత్యాహింసలు, సత్యాగ్రహం, ఇది నేను రైట్ కాన్సెప్ట్గా, సరైన ఆయుధంగా అంగీకరిస్తాను. అయితే అప్పుడు బ్రిటిష్ వాళ్ళకి లోబడి అతడు భారతీయ సైనికుల్ని బ్రిటిష్ తరపున పోరాడడానికి అంగీకరించడాన్ని తప్పని, అపరాధమనే అంటాను. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ ఆయనైనా మనిషి, తప్పులు చేస్తాడు మనిషి అన్నవాడు. కాబట్టి అంత మాత్రం చేత ఒక్క తప్పు కారణంగా అతడి కృషి మొత్తం తప్పు అనే దగ్గర నేను లేను. ఎవరి విచక్షణ వాళ్ళది, నేను ఎవరితోనూ వాదనకి దిగను. ఎవరి తర్కం వాళ్ళది, ఎవరి కుతర్కం వాళ్ళది అనుకుంటాను. ఏది ఏమైనా ఈ బ్రిటిష్ రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అన్ని దేశాలకి పులుసు కారిపోయింది. ఎందుకంటే హిరోషిమా, నాగసాకి, ఏకంగా జపాన్ ఇంకో 2 బాంబులు వేస్తే కేవలం జపాన్ కాదు, భూగోళమే గోళికాయలాగా పగిలిపోయి ఉండేది. అసలు ఆ యుద్ధానికి నాజిజం కారణం. ఎందుకంటే మొదటి ప్రపంచ యుద్ధంలో 37 వరకు జరిగిందనుకుంటాను, 1937 వరకు జర్మనీ చాలా దగా పడింది. ఈ ఒక్క కారణంతో జర్మన్లు ఆర్యులు, నాజీలు, యూదుల్ని నరికి పాతర వెయ్యాలి. 30 లక్షల మందినో 10 లక్షల మందినో సత్యం ఈశ్వరుడికి తెలియాలి. కొన్ని లక్షల మందిని గ్యాస్ ఛాంబర్లో పెట్టి నాజీ హిట్లర్, అడాల్ఫ్ హిట్లర్ వీడు చాలామందిని చంపాడని, తమ ప్రత్యేకము, తమ రక్తం ప్రత్యేకము, నిజానికి ఆ మాట యూదులు కూడా అనుకుంటారు. ఇప్పుడున్న పచ్చ కమ్మలైతే అసలు తమని కోస్తే రక్తం ఎర్రగా ఉండదు, పచ్చగా ఉంటుందని దివ్యవాణి అని ఒక సినిమా నటి, టీవీ నటి ఈ పార్టీలో చేరినప్పుడు రంకెలేసింది. తర్వాత ఇప్పుడు ఆ పార్టీ నుండి వెళ్ళిపోయి ఆ పార్టీ తనకు అన్యాయం చేసిందని ఏడుపులు పెడబొబ్బలు పెడుతుంది. అలాంటి అతిగాళ్ళందరూ అన్నారు కూడాను.
మరి ఎవరిని కోసినా రక్తం అయితే ఎర్రగానే వస్తుంది. నిగ్రోని కోసినా, జపనీస్ని కోసినా, ఎవరిని కోసినా, నల్ల తోలుని కోసినా, తెల్ల తోలుని కోసినా, కమ్మని కోసినా, బ్రాహ్మణ్ణి కోసినా, వైశ్యుల్ని కోసినా, రెడ్డిని కోసినా, మాల మాదిగ ఎవరిని కోసినా మనిషి అన్నవాడు కేవలం బొద్దింకకి మాత్రమే రక్తం తెల్లగా ఉంటుంది. ఇంకా కొన్ని ప్రాణులు అలాంటివి ఉన్నాయి. అది తప్ప జలచరాలైనా భూచరాలైనా అన్నింటికీ రక్తం ఎర్రగానే ఉంటుంది. కానీ అడాల్ఫ్ హిట్లర్ అన్నవాడు తన రక్తం ప్రత్యేకం, తము నాజీలు అంటూ ఒక జాత్యహంకారాన్ని, ఆభిజాత్య మదాన్ని అది తొలిగా చేసుకున్నాడు. నకిలీ కణిక వంశ పారంపర్య వలయపు గూఢచర్యం. అంటే అప్పటికి డ్రామోజీగాడి తాత తండ్రి, ఒకవేళ తాత అల్పాయుష్కుడైతే తండ్రి, దీర్ఘాయుష్కుడైతే ఇద్దరూ ఉండి ఉంటారు ఈ ప్రయోగం చేసుకున్నప్పుడు. కావాలంటే మీరు చరిత్ర ఎంత చెరిపివేయబడినా ఇప్పుడు వికీపీడియా లాంటి వాటిల్లో కొంత నిజాలున్న దాంట్లో వెతికి చూసుకోండి. నాజిజం ఎలా పెరిగింది, ఎలా పుట్టింది, ఎలా పెరిగింది, ఎలా అడాల్ఫ్ హిట్లర్గా రూపం సంతరించుకుంది అన్న దాంట్లో మీడియా యొక్క కృషి, మీడియా యొక్క పార్ట్నర్షిప్ చాలా ఎక్కువ, భాగస్వామ్యం చాలా ఎక్కువ. మీడియా అసలు జాత్యహంకారాన్ని మొదలెట్టిన తర్వాతే అడాల్ఫ్ హిట్లర్ లాంటి వాళ్ళు అందిపుచ్చుకున్నారు. తర్వాత జర్మన్లందరినీ కదం తొక్కించారు. జర్మన్ల ఆయుధాలు కనిపెడుతున్న తీరు, ఉత్పత్తి చేస్తున్న తీరు, ఆ మనుషుల యొక్క పని రంది లేదా మ్యాన్ పవర్ అది చూసి ప్రపంచమంతా గజగజలాడింది. అంతలోనే రెండో యుద్ధం వచ్చింది. దాని ఎండింగ్లో అమెరికా తీసుకొని వెళ్ళి 2 బాంబులు హిరోషిమా నాగసాకి మీద వేసింది. దీనిలో ఈ ఆభిజాత్య మదాన్ని మీడియా ఎక్కించింది. మీడియా అంటేనే బీబీసీ సహా ఇప్పుడు నిరూపణకు వచ్చింది, అప్పటికైతే ఎవరికీ తెలియంది. ఈ డ్రామోజీగాడి టైం వచ్చేప్పటికీ వీడి హయాంలో ప్రకటించుకోగలమని డ్రామోజీ రామోజీ అన్న పేరు పెట్టుకున్నాడు. బయటికి మీడియా అధిపతిగా కనబడ్డాడు. కానీ అంతకుముందు అంతా తెరచాటునే ఉన్నారు. సురభి డ్రామా కంపెనీలు, లేమాన్ బ్రదర్స్, ఇప్పుడు టాటాలు బిర్లాల కంపెనీలు వందలేళ్లుగా నడవట్లేదా? అట్లాగే వీడిది గూఢచర్యం కాబట్టి నిగూఢంగా ఉండింది, గుప్తంగా ఉండింది, రహస్యంగా ఉండింది. వీడి హయాంలో ప్రకటించుకోగలము ప్రపంచాధిపత్యము, the great Alexander వేశ్య కొడుకు, పీటర్కి ఉంపుడుగత్తె కొడుకు, అలాంటి వాడికి the great అని బిరుదు తగిలించి ప్రచారించిన తమ మీడియా నిజంగా the great డ్రామోజీ అయిపోగలను అనుకున్నాడు. కాబట్టి సంతానానికి పెద్దగా తరబీదు కూడా ఇచ్చుకోలేదు. అంతలో పట్టుబడింది వీడి వలయం. 1992లో ఏ బ్రాహ్మణ ద్వేషాన్ని ఎక్కించాడో ఆ బ్రాహ్మణుడికే ఆ అవకాశం ఇచ్చాడు ఈశ్వరుడు. దెబ్బకి వీడి ఇంటర్నెట్ గుట్టు, అడ్వాన్స్డ్ టెక్నాలజీల గుట్టు రట్టయితే, రట్టు కూడా అలా గ్రిప్ అయితే దెబ్బకి మురిగి చచ్చాడు. 33 ఏళ్ళు ఏ క్షణం తనని బయటికి లాగి తంతారో అని భయపడుతూనే బ్రతికాడు. అనుక్షణ భయంతో బ్రతకడం ఒక్కసారి ఉరిశిక్ష వేయడం కంటే చాలా చాలా తీవ్రమైన కఠినతరమైన శిక్ష. తొక్కలో అంబి రాజ్యాంగం, వీడే బొక్కలు పెట్టి రాయించుకున్న రాజ్యాంగం, ఆ బొక్కలతో ఆచరణలో విఫలమయ్యే రాజ్యాంగంతో వాడికి శిక్ష ఏం వేయగలం? కాబట్టి కాలపు శిక్ష వాడికి వేయబడింది. కాబట్టి ఈ జాత్యహంకారాన్ని జర్మనీ హిట్లర్. ఈ హిట్లరు మొన్నైతే ఆ బెర్లిన్ గోడ కొలగొట్టుకున్నారు, కానీ అంతకుముందైతే గోడ కూడా ఉండేది కదా. ఈ అడాల్ఫ్ హిట్లర్, వాడి పెళ్ళాం ఎవా బ్రౌన్, వీళ్ళకు డూపులు ఉండేవాళ్ళని చాలా కథలు ఉన్నాయి. అసలు చచ్చింది, ఆత్మహత్య చేసుకున్నది వాడి డూప్లోనని వాడు వాడి పెళ్ళాం ఆ గోడకి కంత చేసి అటుపక్క జర్మనీలోకి వెళ్ళిపోయి బ్రతికారని. దీని మీద ఎన్ని హాలీవుడ్ సినిమాలు వచ్చాయో, ఎన్ని నవలలు వచ్చాయో లెక్కకు మిక్కిలండి. ఇర్వింగ్ వ్యాలెస్ కూడా the seventh secret అంటూ ఒక నవల రాశాడు. ఆ నవల చదివి ఇన్ని రోజుల్లో ఎప్పుడో డిగ్రీ చదువుతున్న రోజుల్లో చదివాను అనుకుంటాను. ఎంత థ్రిల్ అయిపోయానో. కాబట్టి ఈ జాత్యహంకారాన్ని తర్వాత మరకలకెక్కిచ్చాడు, కిరకలకెక్కిచ్చాడు. ఇప్పుడు దిగింది కానీ డైపరుద్దీన్లకి వాడి అనుచరులందరికీ, లేకపోతే భారతదేశాన్ని మనం ఏలాం, మేము ప్రపంచాన్నంతా ఏలాం, అసలు అధికారం మా హక్కు, మేము సామ్రాట్టులం, అందరూ మాకు జీ హుజూర్ అనాలి, అలాపనా జహాపనా అనాలి అని బాగా విర్రవీగారు. నడ్డి మీద నాలుగు పడితే డైపర్లు వేసుకొని ఇంట్లో కూర్చోవలసి వచ్చి ఇప్పటికి ఇంకింది. లేకపోతే జెండాకు కూడా వాళ్ళు జెండా ఎగరేసేవారు కాదు. ఇప్పుడన్నా ఎగరేస్తున్నారో లేదో ఇంకా నాకు క్లారిటీ లేదు కూడాను. ఒక ఈ పరంపరలో మాత్రం ఒకసారి నోరు మూసుకొని ఎగరేశారు. మళ్ళీ ఇప్పుడు ఏమన్నా బలిసిందేమో ఒళ్ళు నాకు తెలియదు. కాబట్టి ఈ మరకలకి, కిరకలకి, కమ్మలకి, యూదులకి, వీళ్ళందరికీ మేము ప్రత్యేకం మేము అనే జాత్యహంకారం ఒక ఎక్స్పెరిమెంట్ ముందు వాడు ఒక దేశాన్ని ఉర్రూతలీగించగలనా, అది ప్రపంచానికి చుట్టగలనా అని టెస్ట్ చేసుకున్నారు.
డ్రామోజీ గాడి తాత, తండ్రి. తర్వాత ఓకే చేయగలము అనుకొని బలిసి కొట్టుకొని ఎగిరారు. ఈశ్వరుడు ఒకడున్నాడు, అతడు చెల్లిస్తేనే తమ గూఢచర్యం చెల్లింది, అతడు పట్టుకుంటే తమ బొక్కబోర్లా పడతారు, ఏదైనా ఈశ్వరాధీనం, ఈశ్వరుడి అనుమతితోనే నడుస్తాయి, చీమ చిటుక్కుమన్నా ఈశ్వరుడి కారణంగానే, ఈశ్వరుడు అనుమతిస్తేనే. అది వదిలేసుకుని చీమ చిటుక్కుమన్నా తెలిసిపోతుంది సిఐఏ కంటే, వాడి కన్ను వాడి వేలితోనే పొడిపించినట్టుగా వీడున్నాడు కదా బిన్ లాడెన్, వాడు జంట విమానాలతో జంట భవనాల్ని గుద్దించి కూలిస్తే అప్పుడున్నటువంటి ఆ అమెరికా ప్రెసిడెంట్ బంకర్లో దాక్కున్నాడు. మరేం తెలియలేదా? తెలిసిన ఐఎస్ఐకి బానిసగా పనిచేసిందా సిఐఏ? ఐఎస్ఐ వెనక ఉన్నటువంటి ఈ నకిలీ కణిక వంశపారంపర్య గూఢచర్య వలయంలో ఆ గొలుసులో పోసై నిర్వహించింది. ఆ సిఐఏలో కూడా దేశభక్తులు ఎవరున్నారో ఆ అమెరికన్ ప్రముఖుల్లో కూడా అణిచివేయబడినటువంటి వాళ్ళ దేశం పట్ల భక్తులు, హ్యుమానిటీ ఉన్నవాళ్ళు అలా ప్రతి దేశంలోనూ సమీకరించుకొని ఈ గూఢచర్య వలయం, వంశపారంపర్య వలయం 337 ప్లస్ ఏళ్లుగా ఉన్నదానికి మేము 33 ఏళ్ల క్రితం, ఇప్పుడైతే 34 ఏళ్ల క్రితం అనవలసి వస్తుంది. అలాంటి వలయాన్ని మేము కూడా, అందుకనే వాడి వలయాన్ని నెంబర్ 10 వర్గం, ఎందుకంటే డౌన్ స్ట్రీట్ 10 డౌన్ స్ట్రీట్లో బ్రిటిష్ ప్రధాని ఉంటాడు. 10 జనపదిలో ఇండియాలో వీడికి గ్రిప్ రావడానికి కారణమైన Italy planter to India via London, love jihadi trap చేసి, హనీ ట్రాప్ చేసి రాజు పెళ్ళంగా ఈ ఇండియాలోకి, ఈ ఇందిర ఇంటిలోకి అడుగుపెట్టి మదిని వేసేసింది. తదుపరి అత్తని, ఆ తర్వాత మొగుండి పట్టుబడకపోయి ఉంటే చెడ్డీలు మిడ్డీలు వేసుకొని లండన్కి వెళ్ళిపోయి ఎవడెవడితోనో సహజీవనాలు చేసి ఉండేది. ఆ రాజీవ్ చనిపోయి సంతాప సంవత్సరం పూర్తయ్యేలోగానే విషయం పట్టుబడింది కాబట్టి శాల్తీ ముసల్దైనా ఇక్కడ కూర్చున్నది. దానికి కూడా శిక్ష అంబి రాజ్యాంగం ప్రకారం కాదు, కర్మఫలం ప్రకారమే. కాబట్టి పరిశీలించి చూసుకోండి. ఈ ఆభిజాత్య మదం కులం పేరిట, మతం పేరిట, ఒక జాతి పేరిట మప్పబెట్టింది నకిలీ కణిక వలయమే, అందులో భాగమే. కాబట్టి ఆర్ఎస్ఎస్ కూడా ఐసిస్ లాగే వాడు మరకలు గొప్పోళ్ళంటే వీడు హిందువుల్ని బొందుగాళ్ళు చేస్తూ పరస్పర ద్వేషాలు విరజిమ్ముతూ వందేళ్లైనా కుల విద్వేషం పెరిగిందే తప్ప తరగలేదు. అది ఆర్ఎస్ఎస్ పనితీరు. ఎందుకంటే it's a sub hand to నకిలీ కణిక, వంశపారంపర్య గూఢచర్య వలయం. That's all. కాబట్టి పరిశీలించి చూసుకోవాల్సిందిగా ప్రియ పుత్రి పుత్రులందరికీ విజ్ఞప్తి చేస్తూ హరి ఓం. నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము, చర్చనీయాంశము అనిపిస్తే please support my channel and spread my videos. Support me financially also. I'll give my number on the thumb line. Thank you for watching.